ఏం చేస్తున్నాడన్నా? హెలికాప్టర్ ఊపుతున్నాడు రో భీమా. ఏం తినలేదు, ఊపుడైతే ఊపుతాను, ఏం తినలే. తినుడైతే తినలే. ఏమైంది నానా నీకు? ఎందుకు అలిగినావు అట్లా? చెప్పు, ఎందుకు అలిగినావు చెప్పు నానా, ఎందుకు అలిగినావు? ఏమైంది నీకు? హాస్పిటల్కి ఇప్పుడు తీసుకెళ్తలేను నిన్ను మళ్ళా. హాస్పిటల్ ఏమో హీరోలాగా ఉన్నాడు, అర్వకుండా గుర్రని ఒక్కసారి అన్నాడు కోపంతో. ఆ తర్వాత అర్వకుంటున్నాడు. వాడే వచ్చిండు ఫ్రెండ్స్, పండుకున్నాడు పండుకున్నాడు లేచి వచ్చిండు. కొబ్బరి నీళ్ళు తెచ్చిన, ఓఆర్ఎస్ తెచ్చిన, అన్నీ తెచ్చిన, కొన్ని వాటర్ తాగిండు, లేచిండు. చూడాలి ఇవ్వాలన్న ఫుడ్ తింటాడు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి వీడిని, భీమా గారిని. హెలికాప్టర్ అయితే ఊపడం ఆపట్లేడు. భీమా, భీముడు.